ఏమయ్యా చెప్పేవా? నిన్నేనయ్యా చెప్పేవా లేదా?
బాబు బాబు
మాస్టారు, మంచి రోజు, ఈ రోజు మంచి వార్త చెప్పారు.
ప్రమీల, ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో తెలుసమ్మా?
ఉండదా మరి? ఇన్నాళ్ళు దీని గురించి మన ఊళ్ళో ఎంతలేసి మాట్లాడుకున్నారు. అదేనా మరి మగరాయిల్లా తిరిగేది, దానికి ఎక్కడ కడుపు వస్తుందిలే అని ఊరు వాడ అనుకోవడం నా చెవులారా విన్నాను. అది కూడా పర్వాలేదు, ఏదో అబద్ధం సాధించి చెప్పి బిడ్డను దాటిందని, ఇక దానికి ఎక్కడ బిడ్డలు పుడతారని ఆ పొల్లై పళ్ళ ఊరంతా టౌకేసింది.
బాబు, నా బిడ్డ ఎంతటి మహాపరాధం చేసిందో ఈ ఊరికే తెలుసు. అయినా అదంతా సహించి దీనికి నా ఇటువంటి అదృష్టం కలిగించారే, ఇంత మంచి మనసు ఎవరికుంటుంది బాబు?
అది సరేనండి. అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు అని పిల్లలకు వారే కదా పాఠం చెప్తారు. ఆ విధంగా మాస్టారు చేయాలి కదా. మాస్టారు, నిజంగా మీరు భగవంతుడు లాంటి వారు.
పెద్ద మనిషి, ఎటువంటి అవసరం వచ్చినా అర్ధరాత్రి పూట వచ్చి తలుపు తడతావే, ఇటువంటి శుభవార్త నాకు తెలియకుండా దాచిపెట్టావు అవునా?
అర్థం లేకుండా మాట్లాడకు. నేను వచ్చి చెప్పకుండానే నీ భార్య వాళ్ళు వచ్చారా? వెళ్ళే ముందు అమ్మాయిని చూడు.
జరగమ్మా.
ఇదిగో డబ్బు గిబ్బు కావాలంటే ఖచ్చితంగా అడిగి తీసుకో, సగం సగం వైద్యం చేయక.
20వ శతాబ్దంలో ఇంగ్లీష్ వైద్యం ఎంతో పెరిగింది, కానీ నాడి చూడగానే కడుపులో బిడ్డ ఆడా మగాని కనిపెట్టగలిగేది కొండపల్లి ఒరిజినల్ నాటు వైద్యుడు వెంకయ్య ఒక్కడే. ఇవ్వమా?
ఇంకా చిన్న పిల్లలాగా కంటతడి పెడతావేమిటి?
భయపడకమ్మా, దేశమంతా ఆపరేషన్ కేసులే, నీకేం అవ్వదే.
ఏమిటి, ఆడపిల్ల మగపిల్లాడా?
ఏమిటయ్యా అంతసేపు ఆలోచిస్తున్నావు?
నీ నాటు వైద్యానికి ఇంకా అంతు చిక్కలేదా?
మీరు నేను సంతోషపడే స్థాయికి ఇక్కడేం లేదు, పైత్యవంతులే. సరే సరే, లేవండి పోదాం.
రండి.
ఆయనున్నారా?
ఇదిగో.
అదేమిటి
కొంగు కట్టుకున్నాను, విప్పుకో.
నీకంటే మీ వారే ఎంతో నయం.
చూడు, ఇప్పుడు నువ్వు నేనేగా మాట్లాడుతున్నావు, ఇక్కడ ఆయన గురించి ఎందుకు?
ఏమా నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు నేనేమన్నాను నీకెంత కోపం వచ్చింది?
ఎందుకో తెలీదు, నిన్ను చూస్తేనే నాకు మండిపోతుంది. నువ్వు నీ చీరకట్టే పద్ధతేను. ఉదయం నుంచి పొద్దుకూకేదాకా అక్కడేగా ఉంటారు. అక్కడ మాట్లాడింది చాలదనుకుంటా. ఉండేదే ఆయన ఇంట్లో కాసేపే కదా, ఇక్కడ కూడా తైతక్కలాడుకుంటూ వచ్చేస్తున్నావు. అంత మరి ఏముందో మీ. ఇదిగో వారు వస్తున్నారు, ఇలా నేను అడిగానని చాడీలు చెప్పక. అసలే ఎంతో బాధపడుతున్నారు, దానికి ఇదో ఒకటి తోడవుతుంది. వారు రాగానే లోపలికి రా, కాఫీ తాగని పిలుస్తారు.
నేను కాఫీ తాగే వచ్చాను, త్వరగా వెళ్ళిపోవాలని చెప్తాను చాలా.
ఓన్లే, ఆ మాత్రమన్నా ఉంది.
అబ్బా,
మగాయన వస్తున్నారు కదా, ఇప్పుడు ఒక పంచాయతీ పూర్తి చేశాను, నువ్వు మరో కొత్త పంచాయతీ పెట్టక.
ఏంటి ఈరోజు సడన్ గా లీవ్ పెట్టేశారు? మీరు లేనిదే స్కూల్లో హడావిడే లేదు.
ఈ రోజు మాకు చాలా ముఖ్యమైన పండగ, అందుకే రాలేకపోయాను.
ఈ రోజు ఏం పండుగ?
ఏది చేయి చాపండి.
ఏంటండి ఇది, నడివీధిలో నిలబెట్టి చేసి ఆపమంటారు దేనికి?
చాపండి సార్ చెప్తాను. ఎడం చేయి కాదు, కుడి చేయి.
ఏంటండి ఇది, ఏం అర్థం కదా, స్కూల్ పిల్లలు ఆడుకుంటున్న మాదిరి.
దీని పేరు రాఖీ. నాబోటి నార్త్ ఇండియన్స్ కి ఈ రోజు రక్షాబంధం అనే పెద్ద పండగ. అంటే మీకు దీపావళి లాంటిది. ఈ పండుగ నాడు నాబోటి ఆడవాళ్లంతా వాళ్ళకి నచ్చిన మగవాళ్లకు ఇది ప్రేమతో కడతారు. అందువల్ల ఈ రాఖీ కట్టిన ఈ రోజు నుంచి మీరు నాకు అన్నయ్య అని అర్థం.
ఓహో, అప్పుడు ఇది లేడీస్ ఫెస్టివల్ అని చెప్పండి.
అవును సార్, ఈ రోజు నుంచి మీరు నేను అన్నా చెల్లెళ్ళం. ఏది మీ చెల్లెలకి ఏదైనా కానుకివ్వండి.
అనుకున్నా ఇటువంటిది ఏదో కట్టినప్పుడే తప్పకుండా ట్యాక్స్ పడుతుందని.
ఏమిటి సార్ ఇది, 2 రూపాయలేనా?
చాలు చాలండి, నెలాఖరులో బడిపంతుల దగ్గర ఈ మాత్రం ఉండటమే పెద్ద గొప్ప విషయం.
ఇదిగోండి, తీసుకోండి.
వద్దండి.
ఆ పర్వాలేదు తీసుకోండి. ఏవయ్యా, ఆ పిల్లంతో ప్రేమగా అన్నయ్య అని పిలిచింది, ఏదో 10-20 వస్తే నీ సొమ్మేం పోయా. పిసినార్లా 2 రూపాయలు తీసిచ్చేవే, తీసుకోండి.
వద్దండి, ఇదే చాలు.
ఆ పర్వాలేదు తీసుకోండి, ఆడపడుచు అయిపోయాక మనలో మనకేమిటి? ఏవయ్యా, అవును, నా ఇంటికి వచ్చిన వాకిట్లోనే నించుంటే నాకేం మర్యాద ఉంటుంది?
లోపలికి రండి.
ఏదో సర్బతో గిరిపతో చేసేస్తాను, తృప్తిగా తాగి తీరుబడిగా మాట్లాడుకుందాం.
లేదమ్మా, నేను త్వరగా వెళ్ళిపోవాలి. వారితో ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతాను.
ఓ దానికేం భాగ్యం, నేనేమైనా వద్దని చెప్తానా? ఒకే చోట కలిసిమెలిసి పనిచేస్తున్నారు, మీ మధ్య బడి విషయాలు లక్ష ఉంటాయి కదా.
మరైతే మేము అలా వెళ్ళి మాట్లాడుకోవచ్చా?
అదే అన్నా చెల్లెని చెప్పారుగా, ఇక మీరు ఎక్కడికైనా వెళ్ళండి. వెళ్ళవయ్యా, అదే చెల్లెని చెప్పింది కదా, ఇంకేమిటి జ్ఞాపకం పెట్టుకు మరి వెళ్ళు.
ఊళ్ళో మీరిద్దరు వెళ్ళడం చూసి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు. అదేవి మీరు పట్టించుకోకండి. నా మొగుడు గురించి నాకు బాగా తెలుసు, నా ఆడపడుచు గురించి నాకు బాగా తెలుసు. ఎవరైనా తప్పుడు కూతలు కూసారో పేగులు తీసేస్తారు, పేగులు.
ఏంటండి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు?
ఏమీ లేదు, మన విలేజ్ పాత ప్రెసిడెంట్ గారు అబ్బాయి మీ క్లాస్లోనేగా చదివేది?
అవును టీచర్, వాడు మొద్దు. నేను వాడంటే ఎంతో ఇంట్రెస్ట్ తీసుకుని చెప్తున్నాను, ఏం దారికి రావట్లా.
నేను కూడా విన్నాను. నిన్న సాయంకాలం ప్రెసిడెంట్ నా దగ్గరికి వచ్చారు. మాస్టర్తో చెప్పి ఎలాగైనా వాడిని పాస్ చేయించండి, కావాలంటే వారికి 1000 2000 ఇచ్చుకుంటాను అన్నారు.
మీరేమన్నారు?
1000 2000 చాలవు, అట్లీస్ట్ 5000 అయినా ఇచ్చుకుంటేనే మీరు ఒప్పుకుంటారని చెప్పాను.
ఏమండి, డబ్బు తీసుకుని పాస్ చేయడం తప్పని మీ మనసు కనిపించలేదా?
ఏమిటి సార్, మనసు గినుసని మాట్లాడితే ఈ కాలంలో బ్రతకడం సాధ్యమా? పాత మాస్టారు డబ్బు తీసుకున్నారట, మీరు వారిని ఫాలో చేస్తే
పొరపాటుగా మాట్లాడుతున్నారు. ఒక మాస్టర్ తప్పు చేస్తే దేశంలోని మాస్టర్లందరూ తప్పు చేసేవాళ్ళ?
ఏం సార్, ఒక సవత్తల్లి తప్పు చేసిందని లోకంలో ఉన్న సవత్తల్లులు అందరూ తప్పు చేస్తారని మీరు అనుకుంటున్నారే, అప్పుడు నేను అనుకోవడంలో ఏమిటి తప్పు? సారీ, నన్ను ప్రెసిడెంట్ చూడను లేదు, పిల్లాడి గురించి చెప్పను లేదు, మీకు బోధపడాలని అబద్ధం చెప్పాను. ఇలా చూడండి సార్, మనం పెళ్లి చేసుకున్న ఆడపిల్ల ఫ్రెష్గా ఉండాలని ప్రతి మగవాడు అనుకునే విధంగా మా ఆడవాళ్ళు కూడా ఆశపడతారు. మీరు ఒక విడోయర్, అది కాక చేతిలో చంటికురాడు కూడా ఉన్నాడు. ఈ పరిస్థితిలో ఉన్న మిమ్మల్ని ఆవిడ పెళ్లి చేసుకుందంటే ఆవిడ ప్రేమను అర్థం చేసుకోండి. అది మానేసి మీరు ఆవిడపై సందేహపడ్డం ఏ విధంగానూ న్యాయం కాదు. మీతో పాటు వర్క్ చేసి టీచర్ అడ్వైస్గా తీసుకోకుండా మీ చేతికి రాఖీ కట్టిన మీ చెల్లెలు రిక్వెస్ట్గా తీసుకోండి. వస్తాను. ఏమైంది మీ అందరికీ? ఎందుకు ఏడుస్తున్నారు?
వచ్చేటప్పుడు మేమంతా సంతోషంగానే వచ్చాం టీచర్.
సరే, ఇప్పుడు ఏమైంది? నేను మిమ్మల్ని తిట్టలేదే.
తిట్టడం కాదు టీచర్, నాలుగు కొట్టినా కూడా పర్వాలేదు. అది మానేసి ఇది చేతికి కట్టి చెల్లెలని చెప్పించారే టీచర్, చెల్లెలని చెప్పించారే.
చెల్లెలని చెప్తే సంతోషపడాలి, దానికి బదులు ఏడుస్తారే?
వీడికి ఒక్కడికి కట్టుంటే పర్వాలేదు, ఊరందరికీ కట్టారే టీచర్.
టీచర్, ఈ రోజు మంచిదని గడ్డం కూడా గీయించుకొచ్చా టీచర్.
ఏదో మొదటి రోజు ఆలు రాశాను, అంతేనా అదృష్టం బావా? ఆ అదృష్టం కూడా నాకు లేకుండా పోయింది బావా.
ఊరుకోరా ఊరుకోరా నాన్న. లేదు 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 లేదు, ఊరుకో ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకో. అయ్యి ఏడోకు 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 నాన్న, ఏడోకు ఏడోకు ఏడోకు. ఉండు, ఓ నిమిషంలో పాలు కాసిస్తాను. ఊరుకోరా, ఊరుకో ఊరుకో.
ఏయ్ ఇలా ఈయన ఎత్తుకుంటా, త్వరగా పాలు కాసి పెట్ట. లేదురా లేదురా, అబ్బా వస్తుంది ఉండరా, తీసుకొస్తుంది తీసుకొస్తుంది. ఏయ్ కుర్రాడు ఏడుస్తుంటే ఏమిటి నువ్వు మరీ ఆలస్యం చేస్తూ కూర్చుంటావు?
8ంటికి పాలిచ్చి పడుకో పెడదాం అన్నాను. సగం నిద్రలో లేపడం ఎందుకు పడుకోని అన్నావు. ఇప్పుడు 12 పైనైంది. మరి ఆకలితో ఏడవకుండా ఉంటాడా?
సరే ఆపు నీ వితండవాదం, దాంతో టైం అవుతుంది. లేదురా లేదురా వస్తుంది. లేదురా లేదు నాన్న. వస్తుంది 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 అన్న, పాలు తెస్తున్నా. ఏడోమాక ఏడోమాక ఏడోమాకరా ఏడోమాకరా. ఏయ్ ఊరికి అరిచావంటే చూడు, కొడితే పళ్ళు గుళ్ళు రాలిపోగలవు. ఓ 10 నిమిషాలు ఆకలి కూర్చోలేవరా నువ్వు? ఎందుకు ఏడుస్తావు? ఏడుపు.
ఇవ్వయ్యా, అసలే వాడు ఏడుస్తున్నాడు, నువ్వు కూడా అరిస్తే ఏమిటర్థం?
ఏం చేయమంటావు నన్ను మరి?
లోపల ఉన్నాయి చక్కెర కలిపి తీసురా. కాస్తుంటే కొట్టేటట్టున్నావే.